హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తున్నాయి ఇది వీడియోలో అయితే తెలియజేస్తున్నాండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకపోతే ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పనిదారుని కానీ లేదంటే జోదాలని కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలంలో ఉన్న కుక్కటి శాస్త్రం ఆధారం తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి ముప్పై ఒకటో తారీఖు అండి ఐదో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి శుక్రవారం అండి ఈరోజు జామ్ చూసినట్లయితే ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు మదర్ జామ్ టైంలో నెమల చూపుకల డ్యాగులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్కైనా జోలికైనా వీటికైనా సరే మొదర్జాములో వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే నెమల డ్యాగులు నెమల మైలాలు నెమలి రసంగులు నెమల సేతువాలు ఎర్ర నెమలు నెమల ఎర్ర కక్కెర్లు ఎర్ర పర్రాలు ఎర్ర అబ్రాసులు ఇవన్నీ కూడా మదర్జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక ఓడిపోయే రంగం చూస్తే కోడి కాయకులు కోడి పింగళ్ళు కోడి మైదాలు నల్ల కక్కెర్లు నల్ల నెమలు కోడి పూలాలు కోడి కాకి డాగలు నల్ల బొట్లు చేతువాలు ఇవన్నీ కూడా మొదటి టైంలో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి వీలైనంత వరకు ఇక రెండో వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి ఇక్కడ కాకి చూపుగా పింగళ్ళు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వీటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కాయకలు పచ్చకాయకులు నల్ల పర్రాలు నల్లబొట్లు సేతువాలు గౌడ నెమళ్ళు నల్లకొట్టు రసంగలు నల్ల కక్కెరలు నల్ల మైలాలు కాకి పెట్టమారు ఇవన్నీ కూడా రెండో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి ఇక ఓడిపోయే రంగులు చూస్తే కోడి డ్యాగులు ఎర్ర కక్కెర్లు ఎర్ర మైదాలు ఎర్రబొట్లు చేతువాలు కోడి రసంగులు కోడి పింగళ్ళు ఎర్ర అబ్రాసులు గేరుబాలు ఇవన్నీ రెండో జోన్ టైంలో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి కోడి చూపు గల నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్కైనా జోలికైనా వీటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు గెలిచే రంగు చూస్తే కోడి నెమలు కోడి నెమలి చేతుబాలు కోడి నెమలి రసింగులు కోడి నెమలి డేగలు తెల్ల కైకెర్రులు పశ్చిమ గల అబ్రాసులు నెమల పర్లాలు బొంగ పచ్చికాకులు ఇవన్నీ కూడా మూడో జోన్లు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి మీరు ఇక ఓడిపోయే రంగులు చూస్తే కాకి డ్యాగులు కాకి డ్యాగ బర్రాలు గట్టి కాయకలు డ్యాగ పింగళ్ళు నల్ల నెమలు నల్ల అబ్రాసులు గట్టి కాకి నెమలు శుద్ధ డ్యాగలు ఇవన్నీ కూడా మూడో జోన్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జోన్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక నాలుగో జోన్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి నాలుగో జోన్ టైంలో డ్యాగ్ చూపుకల పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు గెలిచే రంగులు చూస్తే శుద్ధ డ్యాగలు పింగళ్ళు ఎర్రబొట్లు సేతువాలు ఎర్ర కక్కెరలు ఎర్ర మైలాలు విరుపించిన పార్లాలు ఎర్రకోడి పచ్చి కోడి గేరువాలు ఎర్ర పూలాలు ఇవన్నీ కూడా నాలుగో జనంలో ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్రా వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాకులు నల్ల మైలాలు నెమలి పచ్చకాకులు కాకులు కాకి నెమలు నల్ల కక్కెరలు నల్లబొట్లు సేతువాలు నల్ల పచ్చకాకులు పచ్చి నల్ల బొంగ అబ్రాసులు ఇవన్నీ కూడా నాలుగో జాం టైంలో ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వీటిని అయితే ఉపయోగించకండి ఇక చివరిగా ఐదో జామండి అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కోడి చూపు కాకులు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే చూపుకైనా చుక్కైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు మీరు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి కాయకులు కోడి పచ్చి కాకులు కోడి నెమలు నల్లబొట్టుల చేతువాలు నల్లకొట్ట అబ్రాసులు నల్ల మైలాలు నల్ల కోడి కక్కెరలు నల్లకొట్టు రసంగులు కోడి కాయక ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే కాబట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఓడిపోయే రంగులు చూస్తే కాయక డాగులు కాకి నెమలు నెమల సేతువాలు నెమలి అబ్రాసులు నెమలి రసంగలు నెమలి డ్యాగలు నెమలి పింగర్లు ఎర్ర కక్కెరలు ఎర్ర మైలాలు ఇవన్నీ ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తే వీలైనంత వరకు దిక్కు కూడా చూసుకోండి వీడియో చూస్తున్న వారు మాత్రం వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి షేర్ చేయండి ఫ్రెండ్స్